ఒక అడవిలో నాలుగు అమాయకమైన కుందేళ్లు ఉండేవి. అక్కడ ఒక సోమరి కోతి కూడా ఉండేది. ఆ కోతి ఈ కుందేళ్లను చూసింది. వాటిని ఎలాగైనా భయపడించి అవి తెచ్చుకున్నవన్నీ హాయిగా తినాలని అనుకుంది. ఒకరోజు ఆ కుందేళ్ళు పళ్ళు తెచ్చుకొని తింటుంటే ఉరుక్కుంటూ వచ్చి, అల్లుళ్ళు అల్లుళ్ళు, వాటిని తినొద్దు, అవి తింటే చచ్చిపోతారు. అడవిలో పళ్ళన్నీ బాగా విషపూరితమైపోయాయి. దేనిలో విషముందో దేనిలో లేదో తెలియదు. పోయిన నెలనే మా బంధువులు 10 మంది చచ్చిపోయారు. కానీ నాకు ఒక ముని ఈ ఔషధాలున్న ఒక మొక్కను ఇచ్చాడు. పొరపాటున ఏదైనా విషం తిన్నా వెంటనే ఈ మొక్క యొక్క ఆకు ఒకటి తింటే చాలు, నాకు ఏమీ కాదు అంది. అప్పుడు కుందేళ్ళు భయపడ్డాయి. ఒక పక్క ఆకలి, మరో పక్క భయం. అప్పుడు కోతి, సరే, మీరంతా చాలా మంచివాళ్ళు, మీకోసం ఒక సహాయం చేసి పెడతా. మీరు ఏం తెచ్చినా ముందు సగం నాకు పెట్టండి. అవి తిన్నాక నాకు ఏమీ కాకపోతే మీరు తినండి. నాకేమన్నా అయినా ఈ మొక్క నన్ను కాపాడుతుంది అంది. కుందేళ్ళు చాలా సంబరపడ్డాయి. ఆ రోజు నుంచి అడవిలో దొరికినవన్నీ తెచ్చి దానికి సగం పెట్టేవి. అవి బాగా తింటా కోతి నున్నగా బలిసింది. అప్పుడప్పుడు తింటా తింటా కింద పడి గిలగిలా కొట్టుకున్నట్టుగా నటించేది. ఒక ఆకు తెంపి నలిపి నోట్లో వేసుకొని కాసేపటికి పైకి లేచేది. దాంతో కుందేళ్ళు బాగా భయపడేవి. ఒకరోజు చెట్టు మీద చిలుక ఇదంతా చూసింది. కోతి వెళ్ళిపోయిన తర్వాత కుందేళ్లను విషయం అడిగింది. అవి చెప్పింది విని పడి పడి నవ్వింది. ఓరిని మీ మీద బండపడ, మరీ ఇంత అమాయకంగా ఉంటే ఈ లోకంలో ఎలా బతుకుతారు అంటూ ఏం చేయాలో చిలక చెప్పింది. తర్వాతి రోజు కుందేళ్ళు అరటి పండ్లు తెచ్చాయి. అవి తిన్న కాసేపటికి కోతికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చేసింది. అమ్మా అబ్బా అంటూ కింద మీద పడి నొప్పితో విలవిలలాడసాగింది. అప్పుడు ఆ కుందేళ్ళు, కోతి మామ, మేం కావాలనే వాటిలో కొంచెం విషం కలిపి తెచ్చాం. నీ దగ్గర ఔషధాల గల మొక్క ఉంది కదా, ఆ ఆకు తిను, వెంటనే తగ్గిపోతుంది. ఈ చిలుక నీకు ముని ఇచ్చిన మొక్క గురించి చెబితే నమ్మలేదు. అందుకే దానికి బుద్ధి రావడం కోసం ఇలా చేశాం అన్నాయి. కోతి అదిరిపడింది. అయ్యో, ఎంత పని చేశారు! మీకు అబద్ధం చెప్పి ఇన్ని రోజులు మోసం చేశాను. నా దగ్గర ఏ మాయా లేదు, ఏ మొక్క లేదు, అంతా ఉత్తితిదే అనింది. అప్పుడు కుందేళ్ళు మరో పండు దానికిచ్చి, నీ కడుపు నొప్పికి విరుగుడు మందు ఇందులో ఉంది, తిను. నువ్వు మా నలుగురిని మోసం చేసినా మేం నిన్ను చంపేంత చెడ్డవాళ్ళం కాదు అన్నాయి. కోతి బెరాబెరా ఆ పండు తినింది. కాసేపటికి అది మామూలుగా అయిపోయింది. అయ్యో అల్లుళ్ళు, మీరు ఎంత మంచివాళ్ళు, నన్ను కాపాడారు. ఇకపై ఎవ్వరినీ మోసం చేయను అంటూ అడవిలోకి పోయింది. మంచి మంచి తీయ తీయని పళ్ళు తీసుకొచ్చి వద్దొద్దంటున్నా వినకుండా కుందేళ్లకు పెట్టింది. అప్పటి నుంచి అవన్నీ కలిసిమెలిసి హాయిగా బతకసాగాయి.